Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ IAS institute.
Yes, breaking news చూస్తున్నాం. దేశంలో HMPV కేసుల సంఖ్య పెరుగుతున్నట్లుగా తెలుస్తోంది. తాజాగా మరో కేసు అయితే నమోదైంది. Gujrat లో 2 నెలల చిన్నారికి HMPV virus సోకినట్లుగా అయితే Breaking News లో సమాచారం తెలుస్తోంది. ప్రస్తుతం పాపను అహ్మదాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందిస్తున్నారు డాక్టర్స్. ఇప్పటికే బెంగళూరులో 2 కేసులు నమోదయ్యాయి. 3 నెలలు అలాగే 8 నెలల వయసున్న ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకడంతో వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తాజాగా Gujrat లో నమోదైన కేసుతో మొత్తం దేశంలో HMPV కేసుల సంఖ్య 3కి చేరినట్లయింది. ఒకే రోజు 3 కేసులు నమోదవడం కూడా ఇప్పుడు కలకలం రేపుతోంది. ఎటువంటి ప్రయాణం చేయకపోయినా చిన్నారులకు HMPV సోకడం ప్రభుత్వం ఆందోళన వ్యక్తం చేస్తోంది. HMPV వ్యాప్తిని అరికట్టేందుకు చర్యలు చేపట్టారు. ఇప్పటికే కర్ణాటక ప్రభుత్వం గైడ్ లైన్స్ కూడా జారీ చేసింది. చిన్నారులే టార్గెట్ గా HMPV దాడి చేయడంతో కేంద్ర ఆరోగ్య శాఖ ఇప్పటికే అప్రమత్తమైంది. అచ్చం కరోనా తరహాలోనే HMPV వ్యాప్తి చెందుతోంది. కరోనా కూడా చైనాలోనే పుట్టి ప్రపంచాన్ని చుట్టేసిన విషయం కూడా మనకు తెలిసిందే. ఇప్పుడు కొత్త వైరస్ కూడా చైనాలోనే విజృంభించి పక్క దేశాలకు వ్యాప్తి కలవరపెడుతోంది. ఇది పిల్లలు, వృద్ధులు, బలహీనమైన రోగ నిరోధక శక్తి ఉన్న వ్యక్తులను వేగంగా ప్రభావితం చేస్తోంది. దీని లక్షణాలు సాధారణంగా ఫ్లూ లాగే ఉంటాయి. ఈ వైరస్ సోకిన వారిలో జ్వరం, గొంతు నొప్పి, దగ్గు కూడా ఉంటాయి. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. HMPV virus తీవ్రమైతే న్యూమోనియా, బ్రాంకైటిస్ వచ్చేందుకు కూడా అవకాశం లేకపోలేదు. తొలిసారి చైనాలో డిసెంబర్ 3వ వారంలో శ్వాసకోశ సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారి సంఖ్య ఎక్కువగా ఉన్నట్లు చైనా ప్రభుత్వం గుర్తించింది. వారిలో human metapneumo virus, rhino virus కేసులు అధికంగా ఉన్నట్లుగా కూడా గుర్తించింది అక్కడ ఈ ప్రభుత్వం. ముఖ్యంగా 14 లోపు వయసున్న చిన్నారుల్లో ఈ వైరస్ అధికంగా ఉన్నట్లుగా కనుగొన్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా చైనాలో పుట్టిన ఈ వైరస్ విషయంలో అప్రమత్తంగా ఉండాలని అన్ని దేశాలకు హెచ్చరికలను జారీ చేస్తోంది.